అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు నేటి నుంచి పది రోజుల పాటు జరగనున్నాయి. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల ఏడవ తేదీ శుక్రవారం రాత్రి స్వామివారికి కళ్యాణం, ఎనిమిదవ తేదీన రథోత్సవం నిర్వహించేందుకు ఆలయ అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఫిబ్రవరి పన్నెండున జరిగే సముద్ర స్నానం, పదమూడున లక్ష్మీ నరసింహస్వామి వారికి అమ్మవార్లకు తెప్పోత్సవం నిర్వహించనున్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాలు చూసేందుకు వచ్చే భక్తుల కోసం జిల్లాలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. విద్యుత్ దీప కాంతులతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులకు మంచినీటి సౌకర్యంతో పాటు క్యూ లైన్ల వద్ద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
తిరు కళ్యాణ మహోత్సవాలు మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి పదమూడవ తారీఖు దాకా జరపడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మరియు మన కమిషనర్ దేవాదాయ శాఖ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం వారి యొక్క సూచనలు అనుసరించి మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అదేవిధంగా కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ మీటింగు కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్ వారు పనులన్నీ కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజున కూడా ఒక మీటింగు కండక్ట్ చేశారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అందులో కూడా ఏ డిపార్ట్మెంట్ వారు ఏమేమి పనులు చేయాలన్నది అది వారికి దిశానిర్దేశం చేసి ఉన్నారు. దేవస్థానానికి వచ్చి మేము భక్తులకి చక్కగా క్యూ లైన్స్ ఏర్పాటు, మంచినీటి సదుపాయం, అదేవిధంగా మంచి దర్శన భాగ్యం ఏర్పాటు చేయడానికి తర్వాత పందిళ్ళు, క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం.
ఇక్కడ స్వామి చాలా శక్తివంతుడు. కృతయుగంలో రత్న విలోచనుడనే రాక్షసుని సంహారం కోసం వశిష్ఠ మహర్షి వారు ప్రార్థించగా వారు ప్రార్థనాపూర్వకంగా స్వామి ఇక్కడ ఉద్భవించారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉదయం ఐదున్నర గంటలకు స్వామివారి యొక్క నిజరూపానికి ప్రతినిత్యం కూడా పంచామృత అభిషేకం జరుగుతుంది. అభిషేకం జరిగిన సేపు స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. అభిషేక అనంతరం స్వామివారికి ప్రతినిత్యం కూడా నూతన వస్త్రాలతో స్వర్ణ కవచ అలంకారంతో మళ్ళీ రాత్రి పవలింపు సేవకు కూడా స్వామివారి అలంకార రూపంలో ఉంటారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నవనరసింహ స్వయంభూ క్షేత్రాలు ఇది ఒక దివ్యక్షేత్రంగా అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామివారు విరాజిల్లుతున్నారు. శ్రీ యొక్క స్వామివారి యొక్క ప్రతి సంవత్సరం జరుగు వార్షిక కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా రాబోయే మాఘశుద్ధ రథసప్తంలాగా నాలుగు రెండు రెండు వేల ఐదు రథసప్తంలాగా అయితే బహుళ పాడ్యం వరకు పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అత్యంత వైభవంగా జరపడానికి దేవాదాయ శాఖ అధికారులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, ఆలయ అర్చక వేద పండితులందరూ సంసిద్ధులుగా ఉన్నారు.